దాదాపు దొరకదని చెప్తాం ఆన్లైన్ ఆర్డర్స్ కి. ఎందుకంటే సండే మార్నింగ్ టెన్ కి వస్తారండి కస్టమర్స్. చాలా చాలా మంది జనాభా వస్తారండి, చాలా మంది వస్తారు ఈ ఐటమ్స్ కోసము.
అవును.
అంత హెవీ రష్ అయితే ఉంటుంది. దానికోసమని మీరు
ఓకే, నెమలి బిల్డింగ్ చూసారు కదండి, దానికి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఇది స్ట్రీట్ కి కొంచెం లోపలికి రాగానే మీకు లెఫ్ట్ సైడ్ లోనే కుసుమ హరనాథ మార్కెటింగ్ అని ఇట్లా చిన్న బోర్డు అయితే కనిపిస్తుంది. ఈ బోర్డు లోంచి ఇట్లా లోపలికి రావాలన్నమాట. ఈ లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ సిరి టెక్స్టైల్స్ అండ్ nakshatra silks ఇవి రెండు కూడా వీళ్ళ షాప్లే. సిరి టెక్స్టైల్స్ అని ఒక మూడు షాపులు అయితే ఉన్నాయి. అక్కడ వచ్చేసి nakshatra silks. ఇవన్నీ కూడా హోల్సేల్ షాపులు అండి. మీకు జెంట్స్ కి షూటింగ్ షర్టింగ్ కావాలి అన్నా, లేకపోతే లేడీస్ కి శారీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ లోనే వస్తాయి. షాపులు ఎప్పుడు కూడా ఫుల్ రష్ గా అయితే ఉంటాయి. మీరు ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ మంచి ఆప్షన్ అండి. చాలా మంది ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఉంటారు. మంచి మంచి శారీస్ ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి. ఇలా ఇవన్నీ షాప్స్ కూడా వీళ్ళవే. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపించానని అనుకుంటున్నాను. చూసారు కదా, ఫుల్ రష్ గా అయితే ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసి మనము nakshatra silks అన్నమాట. ఇక్కడ నుంచి మనము వీడియోస్ అయితే చేస్తూ ఉంటాము. అందుకు నచ్చిందనే వీడియో అనుకుంటున్నాను. ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది nakshatra silks. మా షాప్ వచ్చేసి Vijayawada వంటలోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఎవరైనా బయట ఊరి నుండి వచ్చినట్టయితే మాకు ఒక్కసారి కాల్ చేసి రండి, ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ అండి. మీరు ఏదైనా ఐటమ్ కోసం దూరం నుండి వచ్చినట్టయితే కనుక ఇక్కడ స్టాక్ లేదనుకోండి, అంటే స్టాక్ అనేది చాలా త్వర త్వరగా అయిపోతుంటది. మీరు ఏదైనా ప్రత్యేకంగా ఐటమ్ కోసం అనుకొని దీనికోసం ఇదే కొనాలనుకొని వచ్చినట్టయితే కనుక ఒక్కసారి కాల్ చేసి ఆ స్టాక్ ఉన్నది లేని తెలుసుకొని రండి. నెక్స్ట్ వచ్చేసి షాప్ టైమింగ్స్ కానీ ఈ అడ్రస్ లొకేషన్స్ ఇవన్నీ కూడా మీరైతే తెలుసుకొని వస్తే మీకైతే ఈజీగా పని పని అయిపోద్ది. వచ్చిన తర్వాత మీరు బయట ఊరి నుండి వస్తున్నారు కాబట్టి మీకు ఇక్కడ ఎగ్జాక్ట్ లొకేషన్ అడ్రస్ ఏమైనా తెలియకపోయినా మీరు ఉన్న దగ్గర మీకు అడ్రస్ అర్థం కాక మాకు కాల్ చేసి పలానా చోట ఉన్నాం, పలానా వీధిలో ఉన్నాం అని చెప్పారనుకోండి, మీ దగ్గరికి మా కుర్రని పంపిస్తాం మీరు దగ్గరలో ఉంటే కనుక. లేదంటే మీకు వాట్సాప్ లో లొకేషన్ ఏదైనా పెట్టి మీకు ల్యాండ్ మార్క్స్ ఏదైనా సందు ఈజీగా ఉండేలాగా చెప్పి మీరు మా దగ్గరికి వచ్చేలా చూసుకుంటాము. మీరు మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ అంతా మీకు కెనాల్ రోడ్ అంటారండి. కెనాల్ రోడ్ లో మీరు నెమలి బిల్డింగ్ సందు కానీ పొట్టి స్వామి వీధి కానీ ఎవరిని అడిగినా సరే నోటెడ్ అండి, వెల్ నోటెడ్ సందు అది. ఈ సందు లోపలికి రాగానే మీరు ఒక పది పదిహేను అడుగులు వేయగానే ఎడం చేతి వైపుకి కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే ఒక బోర్డుతో ఒక సందు కనిపిస్తుంది, ఒక చిన్న సందు. ఈ సందు లోపలికి రాగానే ఇక్కడ అంతా కూడా ఒక నాలుగైదు షాప్స్ ఉంటాయి. మొత్తం కూడా సిరి టెక్స్టైల్స్, nakshatra silks అనే నేమ్ బోర్డ్స్ ఉంటాయండి. అవన్నీ షాప్స్ కూడా మొత్తం మావే. అంటే ఇంటికాడ ఎవరైనా రీసేలర్స్ చేసుకునే వాళ్ళకి కానీ, అంటే బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకున్నా, ఎవరికైనా లాట్లు ఇలా ఏమైనా కావాలనుకున్నా సరే మన దగ్గర అయితే ఎప్పటికప్పుడు మంచి కలెక్షన్ మీకు హోల్సేల్ ప్రైసెస్ లో మన దగ్గర ఉంటాయండి. అది కూడా మనంతా కూడా ఎక్కువ హోల్సేల్ ఐటమ్ అండి. హోల్సేల్ వాళ్ళకి సేల్స్ చేసిన వాళ్ళకైతే మనం ఎప్పుడు ఇస్తూనే ఉంటామండి.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు కలెక్షన్ వచ్చేసి ఇప్పుడంతా కూడా మనకైతే ఒక స్పెషల్ ఆఫర్ లో కాటన్ శారీస్ ఇస్తున్నామండి. ఇదంతా కూడా మనకి cotton sarees misprint or damage అయితే వస్తుందండి.
ఓకే.
ఇది మేడం మీకు ఒక శారీ జస్ట్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి ఇది మేడం మనకంతా కూడా ఇది ఒక్క ప్యాటర్న్ అని కాదండి, దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయండి.
ఓకే,
ఇది మేడం ఫస్ట్ ఇది వచ్చేసి మనకైతే పళ్ళు వస్తుందండి. ఇదిగోండి ఇది పళ్ళు.
ఉమ్.
శారీ మొత్తం కూడా మనకైతే ఇలా వస్తుంది, ఈ మోడల్ వస్తుంది.
ఉమ్.
దీంట్లో మనకి ఏంటంటే జస్ట్ మీకు అన్ని చూపించకుండా జస్ట్ ఒక్కొక్క కలర్ కాంబినేషన్స్, మోడల్స్, డిజైన్స్ అన్ని చూపించేద్దాము.
ఉమ్.
ఇదే మేడం, ఇది ఒక ఫ్లవర్ డిజైన్ స్టైల్, ఇది స్మాల్ ఫ్లవర్ డిజైన్. ఇది ఇప్పుడు ఇది ఉంది చూసారా, ఇది వచ్చేసి మనకి ఇది ఈ డిజైన్ లో ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్ శారీస్ అండి.
ఈ డిజైన్ లో మనకి వచ్చేసి ఇదిగోండి ఇక్కడ ఇలా ఉంది చూసారా,
ఉమ్. ఉమ్.
ఇదిగోండి ఇది ఇక్కడ వచ్చేసి మనకి ప్రింట్ పడలేదు, మిస్ ప్రింట్ పడింది. ఇలా మనకి ఏదైనా రావచ్చు అండి, డ్యామేజ్ రావచ్చు, మిస్ ప్రింట్ రావచ్చు, ఏదైనా రావచ్చు.
ఉమ్.
మనకి రేట్ అయితే మాత్రం మంచి రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది.
ఉమ్.
ఇవన్నీ కాటన్ శారీస్ మనకి హెవీ క్వాలిటీ ఐటమ్ అండి. వీటిల్లో ఇవన్నీ కూడా డిజైన్స్, మోడల్స్, వెరైటీస్ అయితే చాలా వస్తాయండి. ఇవి మనకి ఫ్రెష్ ఐటమ్ వచ్చేసి దాదాపుగా మీకు three fifty, three seventy five ఆ రేట్ లో ఉండే ఐటమ్స్ అండి.
ఉమ్.
మనకి ఏంటంటే ఇప్పుడు మంచి రీజనబుల్ కాస్ట్ లో డ్యామేజ్ ఏదైనా ఉండొచ్చు, మిస్ప్రింట్ ఏదైనా ఉండొచ్చు.
ఓకే.
ఇదిగోండి ఇప్పుడు ఇది ఉందండి, మీకు ఓపెన్ చూపించేస్తున్నాం.
ఉమ్. అవును, పైన తెలుస్తుంది కదా.
ఇక్కడ ఇక్కడే తెలుస్తుంది మనకి పైన ఇలా మిస్ప్రింట్, ఇలా కలర్ షేడెడ్ అవ్వచ్చు, అది ఏదైనా అవ్వచ్చు అండి.
ఉమ్.
డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏదో ఒకటి అయితే కంపల్సరీ ఉంటుందండి శారీకి.
ఉమ్.
మనకి దానివల్ల మనకి రీజనబుల్ కాస్ట్ లో కేవలం నూట యాభై తొమ్మిది రూపాయలకి కాటన్ శారీ వస్తుందండి.
ఉమ్. One fifty nine rupees only.
One fifty nine rupees quality. ఇదిగోండి ప్రతిదానికి కూడా మనకి చూసుకోండి, ఏదో ఒకటి ఖచ్చితంగా అయితే ఉంటదండి.
అవును, కనిపిస్తుంది. ఉమ్.
శారీకి మనకి డ్యామేజ్ డిఫెక్ట్ అయితే ఏమీ లేకుండా ఉండొద్ది అని అయితే అనుకోవద్దు, ఖచ్చితంగా ఏదో ఒకటి అయితే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అది అనేది మనం ఇక్కడ షాప్ దగ్గర వచ్చినప్పుడు ఓపెన్ అయితే చేసేది ఉండదండి. ఆన్లైన్ ఆర్డర్స్ పంపించినప్పుడు ఓపెన్ అయితే ఉండదు. ఇదంతా కూడా మనకి ప్రత్యేకంగా ఇంట్లో ఒకవేళ daily wear rough and tough use చేసుకోవడానికి, daily wear rough and tough use చేసుకోవడానికి మాత్రమే యూజ్ అవుతుంది అన్నట్టు అయితే తీసుకోండి.
ఉమ్. ఉమ్. అవును, కాటన్ సమ్మర్ లో కాబట్టి ఇంట్లోనే అయితే ఆ అవును.
సమ్మర్ కాబట్టి అసలు ఇంట్లోనే ఉంటామండి, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసేసుకుంటాము, మాకు పెద్ద ఇబ్బంది లేదు అనుకున్న వాళ్ళకి మాత్రమే ఇదైతే యూజ్ అవుతుంది అని చెప్పి తీసుకోండి.
ఉమ్.
కేవలం నూట యాభై తొమ్మిది రూపాయలు పడుతుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్.
ఉమ్.
ఇది మనకి హోల్సేల్ పరంగా అంటే రీసెలర్స్ వాళ్ళు ఇంటికాడ సేల్ చేసుకున్న వాళ్ళకి ఎవరికైనా ఇచ్చినప్పుడు కూడా అండి, మేము ముందుగానే చెప్తున్న ఈ ఐటమ్ గురించి ఖచ్చితంగా డ్యామేజ్ are misprint ఏదైనా ఉంటుంది.
ఉమ్.
ఇది మళ్ళీ ఒకసారి తీసుకున్న తర్వాత ఎక్స్చేంజెస్, రిటర్న్స్ అనేది అయితే ఏముండదు.
ఉమ్.
ఇక్కడ షాప్ దగ్గరకు వచ్చినప్పుడు కూడా ఓపెన్ అయితే చేసేది అయితే ఏముండదండి.
ఉమ్. ఉమ్.
నూట యాభై తొమ్మిది రూపాయలకి మనకైతే కాటన్ శారీ. వీటిలో కలర్ కాంబినేషన్స్, డిజైన్స్, మోడల్స్ అయితే ఇంకా వెరైటీస్ ఇవన్నీ కూడా వస్తాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా వాటిల్లోనే.
ఉమ్.
ఈ ఈ ఐటమ్ కి మనకి సేల్ టైమింగ్ వచ్చేసి సాటర్డే ఈవినింగ్ ఫైవ్ కి స్టార్ట్ అవుతుందండి.
ఓకే. ఉమ్.
ఈ ఐటమ్ మనకి అప్పటి నుండే సేల్ లోకి వచ్చే వచ్చేసింది.
ఉమ్. ఉమ్.
ఎవరన్నా ఒకవేళ ఈ రోజు అంటే సాటర్డే ఎవరన్నా వచ్చేటట్టున్నా కూడా ఈ ఐటమ్ అయితే మీకు సేల్ లో ఇచ్చేస్తాము నూట యాభై తొమ్మిది రూపాయలకి. ఆన్లైన్ ఆర్డర్స్ అండి. బయట నుండి అంటే ఆన్లైన్ ఆర్డర్స్ దూరంలో ఉండి షాప్ విజిట్ చేయలేక ఎవరన్నా ఆన్లైన్ చేసేవాళ్ళు కూడా వాళ్ళకు కూడా ఈ ఐటమ్ అయితే మీకు సేల్ అయితే ఇచ్చేస్తామండి ఈవినింగ్ ఫైవ్ నుంచి.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇదిగోండి ఇవన్నీ కూడా మనకి వీటిలో కలర్స్ చూపించాం కదండి.
ఉమ్.
మీకు ఇక్కడ చూపించిన ఇయే కలర్స్ కాదు, ఇది మేడం వీటిలోనే మనకి ఇంకా బేల్ స్టాక్ అండి ఇదంతా కూడా.
ఉమ్. ఓ, ఇంకో బేల్ కూడా ఉందా?
దీంట్లో మనకి రెడీగా ఇలా బేల్స్ టు బేల్స్ అయితే చాలా వెరైటీస్ ఉంటాయి. అంటే మేము చాలా వరకు చెప్తుంటాం కదండి, ఇప్పుడు ఈ బేల్లో వచ్చిన కలర్ చార్ట్ ఇంకొక బేల్లో రాదని చెప్పి మనకంతా కూడా ఇలా బేల్స్ కదా, దాంట్లో ఏంటంటే ఎప్పటికప్పుడు చార్ట్ అయితే డిజైన్స్ మోడల్స్ అయితే చేంజ్ అయిపోతుంటాయి.
ఉమ్. అవును.
ఇదిగోండి ఇది
ఓకే, కలెక్షన్ అయితే చాలా ఉందండి అసలు. వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్ లోనే శారీస్.
వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్ కి మీకైతే కాటన్ శారీస్ వస్తున్నాయి. క్వాలిటీ బాగుంటుందండి. మనకి మిస్ప్రింట్ are damage ఏదైనా రావచ్చు.
ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అండి. ఈ ఐటమ్ కి మనం సేల్ టైం కూడా చెప్తున్నాం కదండి, ఈవినింగ్ ఫైవ్ నుంచి ఈ రోజు ఈవినింగ్ ఎయిట్ వరకు షాప్ ఓపెన్ ఉంటుందండి. నెక్స్ట్ తిరిగి మళ్ళా ఆదివారం ఉదయం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఒంటి గంటన్నర వరకు అయితే ఉంటుందండి షాపు.
ఓకే. ఓకే.
కొంచెం మీరు వచ్చేదా ఎవరున్నా సరే ఆదివారం పూట మీరు వన్ కల్లా వస్తే కనుక మీకైతే ఈజీ పని అయిపోద్ది. అంటే కొంచెం సెలక్షన్ బిల్లుకి ఇట్లన్నీ టైం టైం పట్టింది కాబట్టి వన్ థర్టీ వరకు అయితే సరిపోద్ది. వన్ థర్టీ తర్వాత అయితే షాప్ అయితే క్లోజ్ అయిపోద్ది అండి.
ఓకే.
దీని ఇవన్నీ కూడా వీటిలో కలెక్షన్ ఏదైనా సరే వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్ అయితే పడుతుంది. మనకి డ్యామేజ్ are misprint ఏదైనా రావచ్చు అండి ప్యూర్ కాటన్ శారీస్.
ఓకే.
మనకి ఈ కాటన్ శారీస్ తో పాటు ఇప్పుడు ఇంకొక స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. ఈ స్పెషల్ ఆఫర్ ఏంటంటే మనకి ఓన్లీ కాటన్ బ్లౌజ్ పీస్ అండి. ఇది మనకి బీకే కంపెనీ అయితే వస్తుంది. అంటే మీకు బీకే కంపెనీ కాటన్ శారీస్ అమ్ముతాం కదండి, ఆ ఐటమ్ they మనకి ఏంటంటే బ్లౌజ్ పీసెస్ అండి.
అవును.
ఓన్లీ కాటన్ బ్లౌజ్ పీసెస్. మనకి రేట్ అయితే మాత్రం మంచి రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీసెస్ ఇలా వస్తాయి. Printed designs, plains, stripes, check అన్ని ప్యాటర్న్స్ అయితే ఉంటాయి వీటిల్లోనే.
ఓకే.
ఇదే మేడం, ఇది మనకి శారీ పన్నాలో బ్లౌజ్ వస్తుంది చూసారా, సేమ్ అదే పన్నాలో మనకైతే బ్లౌజ్ పీస్ అండి.
ఇది బ్లౌజ్ పీస్.
వీటిలో వచ్చేసి మనకి ఒక బండిల్ కి ట్వంటీ ట్వంటీ ఫైవ్ పీసెస్ అయితే ఉంటాయి. ఇది మనం లాస్ట్ టైం లో ఒకప్పుడు ఒక వన్ ఇయర్ అప్పుడు ఆ టైంలో అమ్మేమండి.
అవును.
సేల్ మాత్రం మంచి సూపర్ రెస్పాన్స్ వచ్చిందండి. చాలా మంది కస్టమర్స్ ఇప్పుడు వచ్చి కూడా ఈ బ్లౌజ్ పీసెస్ యూజ్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు వచ్చి అడుగుతున్నారు. ఈ ప్లెయిన్, ప్రింటెడ్ అన్ని వెరైటీస్ మొత్తం కూడా మిక్స్ చేసి అయితే వస్తాయి. ఇదే మేడం, ఒక బండిల్లో మనకి దాదాపు ఒక కలర్ లోనే ఒక నాలుగైదు పీసెస్ అలా అన్ని కలిపి వస్తాయి. మేము ఏంటంటే మన కస్టమర్స్ ఒక ట్వంటీ పీసెస్ ఒక బండిల్ ఆర్డర్ చేస్తే అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్ కలిసి, అన్ని కలర్ కాంబినేషన్స్ కలిసాక మంచి వెరైటీ అయితే పంపిస్తాము.
ఓకే.
మీకు ఏదైనా సరే సింగిల్ పీస్ వచ్చి సింగిల్ పీస్ వచ్చేసి ట్వంటీ రూపీస్ పడుతుందండి.
Twenty rupees.
Twenty rupees అండి. హండ్రెడ్ కి ఫైవ్ పీసెస్ అయితే వస్తాయండి.
ఓకే.
ఇదే మేడం, అన్ని కూడా ప్యూర్ కాటన్ వే. వీటిలో ఇదిగోండి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్, మోడల్స్ అయితే చాలా ఉంటాయి. బండిల్స్ బండిల్స్ ఇది వచ్చేసి మనం మినిమం పీసెస్ వచ్చి అయితే ఫైవ్ పీసెస్ అయితే తీసుకోవాలండి.
ఓకే, హండ్రెడ్ రూపీస్ కి ఫైవ్.
ఇదండి హండ్రెడ్ రూపీస్ కి ఫైవ్ పీసెస్ వస్తాయి కాబట్టి ఫైవ్ పీసెస్ తీసుకోవాల్సిందే.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి దీంతో ఇంకొకటి చెప్తున్నామండి. ఇప్పుడు ఈ కాటన్ శారీస్ ఉన్నాయి చూసారా, ఇవి కస్టమర్స్ ఏంటంటే ఒక ఫైవ్ తీసుకొని దీనికి మనం మ్యాచింగ్ సెట్ చేసి పంపించమని అంటారండి. అలా సెట్ చేయలేమండి.
ఓకే.
ఎందుకంటే ఇవి ఎన్నో బండిల్స్ లాట్ లాట్లు అండి. మాకంతా కూడా ఎక్కువ షాప్ దగ్గర జరిగే బేరం అంతా కూడా హోల్సేల్ బేరం ఎక్కువ జరుగుతుంటది. బయట ఊరు నుండి వచ్చిన వాళ్ళు వాళ్ళకి మనం ఐటమ్ అంతా చూపించాలి.
ఓకే.
నెక్స్ట్ ఈ కొరియర్ ఆన్లైన్స్, నెక్స్ట్ మధ్యలో కొంతమంది ఏంటంటే ఫోన్లు చేస్తుంటారండి. మనం చాలా వరకు చెప్తూ ఉన్నాము ఫోన్ చేయొద్దని, అయినా సరే కొంచెం ఫోన్ చేస్తున్నారని కొంచెం ఫోన్స్ తగ్గిస్తే కనుక మేమైతే వెంటనే మీకు రెస్పాండ్ అవ్వగలం. ఎందుకంటే మేము చకా చక్క ఇక్కడ బేరం చేసేస్తాము, వెంటనే మేము కొంచెం ఫ్రీ అవ్వగానే వెంటనే కొరియర్స్ ఆన్లైన్స్ అయితే చూసుకుంటాం. కాబట్టి కాల్ చేస్తే మళ్ళీ మేము ఇక్కడ ఆన్సర్ చేయాలి, నెక్స్ట్ కాల్స్ ఆన్సర్ చేయాలి, నెక్స్ట్ ఆర్డర్స్ క్లియర్ చేయాలి, అన్ని చేయాలి.
ఓకే.
కాబట్టి కొంచెం మాకు ఇబ్బంది అవుతూ ఉంటుంది. మీకు దీంతో పాటు ఇదిగోండి ఈ బ్లౌజ్ పీసెస్ లోనే మనకి ఇది ఒక బేల్ అండి.
ఓకే.
ఇది ఆల్రెడీ మీకు చెప్పాము బీకే కంపెనీ అని. ఇదిగోండి బీకే, కంపెనీ నుండి వచ్చేది.
మీకేనా? ఓకే. ఆ!
మనకి బీకే కంపెనీ శారీస్ అని చెప్పి, బీకే కాటన్ అని చెప్పి మనం కాటన్ శారీస్ అమ్ముతామండి.
హ్మ్.
ఆ ఐటమ్ వాళ్ళది మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పీసెస్. ఇదండి బ్లౌజ్ పీసెస్ కూడా మనకి అయితే బేల్ రెడీ స్టాక్. మాకంతా కూడా ఎంత ఎంత స్టాక్ ఇంకా బ్యాకప్ గా మాకు ఎంత స్టాక్ ఉంటుందండి.
ఓకే.
మేము అయినా సరే కొన్ని కొన్ని ఐటమ్స్ కి అవుట్ ఆఫ్ స్టాక్ అని చెప్తాము, స్టాక్ అయిపోయిందని చెప్తాము, లిమిటెడ్ స్టాక్స్ అని చెప్తాం కొన్ని.
హ్మ్. హ్మ్.
అంటే మాకున్న సేల్ అలాంటిది, మాకుండే ఆర్డర్స్ అలాంటివండి. మాకున్న కస్టమర్స్ కూడా ఎక్కువ బల్క్ లాట్లు, బల్క్ ఆర్డర్స్ చేసేవాళ్ళండి మాకంతా కూడా. మేము అందుకే మాకు ప్రత్యేకంగా హోల్సేల్ షాప్ అని కూడా చెప్తూ ఉంటాము.
హ్మ్.
ఇదిగోండి
బ్లౌజ్ పీసెస్ అండి.
ఇదండి బ్లౌజ్ పీసెస్ మొత్తం కూడా.
హ్మ్.
ఇదిగోండి
హ్మ్.
ఇదండి బేల్లో మొత్తం కూడా బ్లౌజ్ పీసెస్, అన్ని బ్లౌజ్ పీసెస్. మీకు ఎన్ని నంబర్ ఆఫ్ పీసెస్, ఎన్ని లాట్లు కావాలంటే అన్ని లాట్లు, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్.
ఓకే. హ్మ్.
మొత్తం వచ్చిన కస్టమర్ కి సరుకు లేదు అని అనే కన్నా ఇచ్చే ఇచ్చేలాగైతే మనం ఈ ఐటమ్ తెప్పిస్తుంటాం. మేము ఇదే అని కాదండి, ఏ ఐటమ్ అయినా మేము అలాగే తెప్పిస్తాము.
ఓకే.
కానీ కొన్ని కొన్ని ఐటమ్స్ ఏంటంటే మనకి లిమిటెడ్ గా వస్తుంది స్టాక్.
హ్మ్. అవును.
వచ్చేటప్పుడు కొంచెం కంపెనీలో మనకి ముందు శాంపిల్ గా కొన్ని తెప్పించడం అలా అయితే చేస్తుంటాం కాబట్టి కొన్ని మనం ఏదైతే లిమిటెడ్ అని చెప్పేస్తామో అది మాత్రం లిమిటెడ్ గానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కొన్నిటికైతే మనం ఇంకా టైమింగ్ కూడా చెప్తాం, ఒక వన్ అవర్ లో స్టాక్ అయిపోద్ది, హాఫ్ అన్ అవర్ లో అయిపోద్ది అని చెప్పి.
అవును. అవును.
అలాంటి ఐటమ్స్ అయితే ఖచ్చితంగా మేము ఏది చెప్తామో అదే జరుగుద్దండి. అలాంటి ఐటమ్ ఇదంతా కూడా మనకి రీసెలర్స్ వాళ్ళు కూడా ఉన్నారు చూసారా, చాలా మంది మేము చెప్తాం ఈ స్టాక్ చక్కగా వెళ్ళిపోయిద్దండి అంటే కనుక వాళ్ళే చెప్తారు వచ్చి, మీరు అన్నట్టుగా మంచిగా వెళ్ళిపోయిందని స్టాక్ అని అంటారు.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి ఐటమ్ ఇది మీకు కేవలం వంద రూపాయలకి ఐదు పీసులు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
మినిమం ఫైవ్ పీసెస్ అయితే తీసుకోవాలి. ఈ కాటన్ శారీస్ ప్లస్ ఇది, అది మన కాటన్ శారీస్ కి మ్యాచింగ్ సెట్ చేసి ఇవ్వడం అయితే కష్టం.
ఓకే. హ్మ్. హ్మ్.
మీకు ఎన్నెన్ని పీసెస్, ఒక పది కావాలా, ఇరవై, యాభై, వంద కావాలన్నా సరే ఎన్ని పీసెస్ అయినా కొరియర్ చేస్తామండి.
హ్మ్. ఓకే. స్టాక్ అయితే రెడీగా ఉంది.
ఈ ఐటమ్ కూడా మీకు వచ్చేసి సేల్ అయితే ఈవినింగ్ ఫైవ్ నుండి స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్.
ఎయిట్ వరకు అయితే సాటర్డే ఉంటాము.
హ్మ్.
మళ్ళీ తిరిగి ఆదివారం ఉదయం పది గంటల నుండి ఒకటిన్నర వరకు అయితే ఉంటామండి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా అయితే మనకి ప్యూర్ కాటన్ నైటీస్ అండి. ఈ కాటన్ నైటీస్ లో మనకి కొంచెం వర్క్ ప్యాటర్న్స్ వస్తాయండి, లేస్ వర్క్ ప్యాటర్న్స్ వస్తాయి, మనకి ఇలాగా కుచ్చు డిజైన్స్ అయితే వస్తాయి. ఇలా మోడల్స్ వెరైటీస్ అయితే మాత్రం చాలా ఉన్నాయి. మీకు ఒక పీస్ అయితే ఓపెన్ చేసి జస్ట్ శాంపిల్ అయితే చూపిద్దాము. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి ఈ టైప్ మోడల్ అయితే వస్తుందండి.
ఓకే.
ఇది మేడం, ఇదైతే మనకి క్లాత్ అయితే మాత్రం ప్యూర్ కాటన్ అండి.
డిజైన్ బాగుందండి.
క్వాలిటీ మాత్రం నంబర్ వన్ ఐటమ్ ఇది.
హ్మ్.
మనకి ప్యూర్ కాటన్ తో హెవీ క్వాలిటీతో వస్తుంది.
హ్మ్.
ఇది మేడం, ఇక్కడ వచ్చేసి మీకు అంతా కూడా వర్క్ డిజైన్ అయితే ఇలా వస్తుందండి.
హ్మ్.
జస్ట్ సింపుల్ వర్క్ అలా వస్తుంది.
హ్మ్.
దీనిలో మనకి ఇదొక ఇదొక మోడల్ వస్తుందండి.
హ్యాండ్స్ కూడా గ్రిప్ వచ్చింది కదండి, ఎలాస్టిక్ వచ్చింది, బాగుంది.
అవును మేడం,
హ్మ్.
ఇదండి ఈ ఒక్క మోడల్ కి మనకైతే గ్రిప్ వచ్చింది.
ఓకే.
నెక్స్ట్ దీనికైతే రాలేదు.
ఆ!
దీనికి ఇలా కుచ్చు డిజైన్ స్టైల్ అయితే వచ్చింది.
ఓకే. హ్మ్.
ఇదే మేడం, దీనికి వచ్చేసి మనకి ఇక్కడ వర్క్ ప్యాటర్న్ అయితే ఇలా ఒకటి వస్తుంది. లేస్ వర్క్, జస్ట్ సింపుల్ ఒక లేస్ వర్క్ అయితే వస్తుంది.
హ్మ్.
ఇదండి, ఇదంతా కూడా జస్ట్ మీకు ఒక్కొక్క మోడల్ ఐడియా ఐడియా కోసం మీకు అయితే ఇలా చూపిస్తున్నాము.
హ్మ్.
వీటిలో మోడల్స్ ప్యాటర్న్స్ అయితే ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి నైటీ విత్ పాకెట్ కూడా వస్తుందండి ప్రతిదానికి కూడా.
ఓకే. పాకెట్?
విత్ పాకెట్ అయితే వస్తుంది.
హుహు. సైడ్ ఉంటుంది.
ఇదిగోండి, దీనికి ఇలా సైడ్స్ ఇలా వస్తాయి చూడండి.
ఆ! ఓకే. ఓకే. ఆ! అవును.
ఇదిగోండి, ఇలా పాకెట్స్ వస్తాయి.
హ్మ్.
వీటిలో ఏంటంటే మోడల్స్ అన్ని కూడా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉంటాయి. వీటిల్లోనే మనకి డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మనకి ఏంటంటే ప్రత్యేకంగా ప్యూర్ కాటన్ ఐటమ్స్ మనకంతా కూడా ఒక మంచి ఆఫర్ ప్రైస్ లో తెప్పించామండి.
హుహు.
మీకు ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి.
Two ninety nine rupees only.
Two ninety nine rupees. మీకు ఎన్ని పీసెస్ కావాలనేది వాట్సాప్ చేసేయండి.
Okay.
అన్ని వెరైటీస్ అన్ని మోడల్స్ కలిపి మేము అయితే పంపిస్తాము.
హ్మ్. హ్మ్.
లేదంటే మనకి డార్క్ కావాలా, లైట్ కావాలా, ఏ మోడల్ కావాలనేది మాకు వాట్సాప్ లో కొంచెం క్లారిటీ ఇచ్చేసినా సరే దాన్ని బట్టి అయితే పంపిస్తాము.
ఓకే. హ్మ్.
ప్రత్యేకంగా సేమ్ ఇదే డిజైన్ లో ఇదే కలర్ అదే కలర్ అని కాదండి, దాదాపుగా డార్క్ ఎలాగో నైటీసే కాబట్టి మనకి డార్క్ కలర్స్ కావాలి కాబట్టి ఏ డిజైన్ లో అంటే మీకు ఇప్పుడు ఇలాగ కోట్ డిజైన్ టైప్ కావాలా, లేదంటే మీకు ఇలా కుచ్చు లేస్ వర్క్ వచ్చినది కావాలా, లేదంటే ఇలా సింపుల్ గా మనకి వర్క్ డిజైన్ కానీ వర్క్ ప్యాటర్న్ ఏది లేకుండా ఇలా ప్లెయిన్ గా వచ్చినవి కావాలా ఏంటనేది మాకు కొంచెం ఒక ఐడియా కోసం ఒక ఫోటో పెట్టితే చాలండి.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని బట్టి మంచి కలర్స్ డిజైన్స్ మేమైతే చూసి పంపిస్తాము. ఇవన్నీ కూడా ఏదైనా సరే తీసుకోండి, కేవలం two hundred and ninety nine rupees.
ఓకే.
అది కూడా మనకి నైటీ విత్ పాకెట్ అయితే వస్తుంది.
హ్మ్.
ఇదే మేడం,
హ్మ్.
దీనిలో డిజైన్స్ మోడల్స్ అయితే ఇలా వెరైటీస్ అయితే ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ కూడా మనకి సైజ్ వచ్చేసి మనం చెప్పడానికి అయితే మాత్రం ఎక్సెల్ నుంచి డబల్ ఎక్సెల్ సైజ్ ఉన్న వాళ్ళకి మాత్రమే సరిపోయింది అని అయితే చెప్పేస్తున్నాము.
హ్మ్. ఓకే.
ప్రత్యేకంగా మళ్ళీ డబల్ ఎక్సెల్ వాళ్ళకి సరిపోయిద్ది అని అయితే కాదు, ఓన్లీ ఎక్సెల్ నుంచి డబల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళకి మాత్రమే సరిపోయిద్ది అనేది చెప్తాము.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కాటన్ నైటీస్ అండి. ఇదిగోండి మేడం, మీకు ఒక్కొక్క డిజైన్ నుండి ఒక్కొక్క ప్యాటర్న్ అయితే ఓపెన్ చేసి చూపించాము.
హ్మ్.
ఇట్లా ఇంకా మోడల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. లేదా షాప్ దగ్గర విజిట్ చేశారనుకోండి, మన దగ్గర ఉన్న మోడల్స్ అన్ని కూడా మీకు ఒక్కొక్క పీస్ చొప్పున చూపిస్తారు.
హ్మ్. హ్మ్.
దాంట్లో మీకు ఏ డిజైన్ ఓకే అంటే ఆ డిజైన్ బట్టి కలర్స్ అయితే ఇచ్చేస్తారు. లేదు ఆన్లైన్ ఆర్డర్స్ ద్వారా పంపించేటప్పుడు మాత్రం అండి, ఎందుకంటే ఫోటో సెక్షన్స్ ఇవన్నీ కూడా మన దగ్గర అయితే లేవు కాబట్టి మీకు ఇక్కడ మోడల్స్ దాదాపుగా చూపిస్తున్నాం.
ఓకే. హ్మ్.
ఆ మోడల్లో మాకు ఒక ఫోటో తీయండి, ఫోటో తీసి పెట్టేసండి. అది మేము ప్రిఫర్ చేసేది కూడా ఏంటంటే ఎక్కువ వరకు మేము డిజైన్ వరకే మెయిన్ చూస్తామండి. డిజైన్ ఇక్కడ ఈ కుచ్చు డిజైన్స్ ఏదో ప్యాటర్న్స్ ఉన్నాయి చూసారా, ఆ ప్యాటర్న్ చూసి అయితే మేము పంపిస్తాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అయితే మాత్రం అన్ని వెరైటీస్ మిక్సింగ్ చేసి అయితే పంపిస్తామండి.
హ్మ్.
ఏదైనా సరే two hundred and ninety nine rupees పడుతుంది.
ఓకే. హ్మ్.
ఇదిగోండి, ఈ ఐటమ్ కూడా మనకి సేల్ వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ నుండి స్టార్ట్ అయిపోతుంది. ఎయిట్ వరకు అయితే ఉంటాము.
హ్మ్.
తిరిగి మళ్ళీ ఉదయం పది గంటల నుండి స్టార్ట్, ఒకటిన్నర వరకు అయితే ఉంటామండి.
ఓకే. హ్మ్.
కానీ మీరు ఒంటి గంటల లోపు వచ్చేలాగైతే ప్లాన్ చేసుకోండి.
హ్మ్.
ఒకటిన్నరకి ఎగ్జాక్ట్ గా షాప్ అయితే క్లోజ్ అయిపోద్ది.
ఓకే. మోడల్స్ బాగున్నాయండి. నెక్ మోడల్స్ కూడా వచ్చినాయి. డిజైన్స్ కూడా చాలా బాగా వచ్చినాయి.
ఇవన్నీ కూడా మనకి బాగా కాస్ట్ ఎక్కువ ఐటమ్ అండి. మనం ఏంటంటే బండిల్స్ ఎక్కువ బల్క్స్ లో కొంటూ ఉంటాము.
హ్మ్. హ్మ్.
మనకంతా కూడా రీసెలర్స్ ఖాతాలు కాబట్టి అండి మాకు ఎక్కువ బల్క్ వెళ్ళిపోతుంటాయి.
హ్మ్.
దాని వల్లనే మనం అయితే ఎక్కువ లాట్లు తెప్పిస్తుంటాం. దానికి మనకి ఇంకా రీజనబుల్ కాస్ట్ అయితే మనం ఇవ్వగలుగుతున్నాము.
Okay. Only two ninety nine.
Only two ninety nine pure cotton తో వస్తుంది. ప్యూర్ అంటే ప్యూర్ కాటన్ అండి ఇది అయితే.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా మనకైతే రెడీమేడ్ డ్రెస్సెస్ అండి. త్రీ పీస్ సెట్స్ అంటాం చూసారా, ఆ ఐటమ్.
హ్మ్.
దీంట్లో మనకు వచ్చేసి అలియా కట్ ఉంటాయి, నెక్స్ట్ అంబ్రిల్లా మోడల్స్, ఇలా అన్ని ప్యాటర్న్స్ అయితే ఉంటాయి.
హుహు.
మనకి సైజెస్ కూడా మనకైతే దాదాపుగా అన్ని సైజెస్ కవర్ చేసాం. కానీ మనకి Three four five sizes ఏదైతే ఉన్నాయో three X L, four X L, five X L sizes కొంచెం లిమిటెడ్ గా ఉండే, కానీ స్టాక్ అయితే మనం తెప్పించామండి.
okay. హ్మ్.
మీకు ఒక్కొక్క పీస్ జస్ట్ శాంపిల్ ఓపెన్ చేసి చూపిస్తానండి.
హ్మ్.
ఇదిగోండి, మనకి చాలా మంది కస్టమర్స్ అయితే రిక్వెస్ట్ చేస్తున్నారండి, మీరు ఎప్పుడు ఎల్ సైజ్ తెప్పిస్తున్నారు, పెద్ద సైజెస్ కూడా తెప్పియండి అని చెప్పి మనకి చాలా మంది కస్టమర్స్ రిక్వెస్ట్ చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళ కోసం మనం అయితే తెప్పించాం.
హ్మ్.
ఇదిగోండి, ఇదంతా కూడా మనకైతే ఇలా వచ్చింది టాప్ సెట్ మొత్తం కూడా. ఇది మనకి ఫైవ్ ఎక్స్ఎల్ సైజ్ లో డిజైన్ క్లాత్ అయితే మాత్రం మంచి హెవీ క్వాలిటీతో మనకి మోట్ల క్లాత్ అని వచ్చిందండి. రయాన్ లో బాగా హెవీ క్వాలిటీ ఆ ఐటమ్ మనకి ఇదిగోండి.
ఓకే.
దీంట్లో ఇది వచ్చేసి మనకి బాటమ్ అండి.
హ్మ్.
ఇదండి ఇది బాటమ్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి దుప్పట అయితే ఈ రయాన్ స్టైల్ అయితే వస్తుందండి.
ఓకే.
క్లాత్ చాలా బాగుంటుందండి, జార్జెట్ క్లాత్.
జార్జెట్ వస్తుంది.
అయ్యా ఇదిగోండి, ఇది వచ్చేసి మనకైతే ఇలా వస్తుంది.
హ్మ్.
సెట్ మొత్తం కూడా మనకైతే ఇలా ఉంటుంది.
షిఫాన్ ఆహ్, స్టైల్‌లో.
ఇది మనకి త్రీ ఫైవ్ ఎక్స్ఎల్ సైజ్ అండి. సేమ్ ఇప్పుడు ఇదే డిజైన్ లో three X L, four X L, five X L ఈ త్రీ త్రీ సైజెస్ అయితే ఉన్నాయి.
హ్మ్.
దీంట్లో మనకి ఒకవేళ షార్ట్ సైజెస్ అంటే చిన్న సైజెస్ కావాలంటే చిన్న సైజెస్ కూడా మీకు ఒక పీస్ ఓపెన్ చేస్తాను.
ఓకే. హ్మ్.
ఇది ఇది వచ్చేసి ఎల్ సైజ్ అండి. ఇది
హుహు. ఓకే.
అంటే మనం తెప్పించేదంతా కూడా మనకి స్టార్టింగ్ ఎల్ సైజ్ అండి.
హ్మ్.
L, X L, double X L, next three X L, four X L, five X L తెప్పించామండి.
హుహు.
అయితే ఈ three X L, four X L, five X L colours వచ్చేసి అవి వేరే కలర్స్ అండి.
హ్మ్.
ఇప్పుడు ఈ కలర్ ఉంది చూసారా, ఈ కలర్ చార్ట్ వచ్చేసి మనకి ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ లో మాత్రమే వస్తుంది. Three X L, four X L, five X L లో రాదు.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఎల్ సైజు. దీనికి మనకి బాటమ్ వచ్చేసి ఇలా వచ్చిందండి.
హ్మ్.
దీనికి మన దుప్పటి అయితే ఇలా వస్తుందండి.
ఓకే.
మనకి రేట్స్ కూడా మంచి రీజనబుల్ కాస్ట్ లో తెప్పించామండి.
హ్మ్.
లాస్ట్ టైం అయితే మాత్రం మనం ఒక వర్క్ ప్యాటర్న్ లో మనకైతే రెడీమేడ్ డ్రెస్సెస్ తెప్పించాము. మేము టైం చెప్పామండి, దాదాపుగా ఒక టెన్ మినిట్స్ అయినా అయిపోవచ్చు, ఫిఫ్టీన్ మినిట్స్ అయినా అయిపోవచ్చు.
అవును. హ్మ్.
కానీ మేము చెప్పినట్టు లిటరల్లీ టెన్ మినిట్స్ లో స్టాక్ అయిపోయిందండి.
హ్మ్. ఓకే.
అంత మంచి రెస్పాన్స్ వచ్చింది. దాదాపుగా మేము ఎంతో స్టాక్ తెప్పించాము.
హ్మ్.
మేము ఏదైతే మన కస్టమర్ కి చెప్పున్నామండి మళ్ళీ రీస్టాక్ చేస్తామని చెప్పి మేము అలాగే రీస్టాక్ చేస్తాము ఐటమ్. ఇదండి, ఇది కూడా నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కూడా ఫైవ్ ఎక్స్ఎల్.
ఓకే. హ్మ్.
ఇదిగోండి, దీని బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది, దీని దుప్పట్టా ఇలా వస్తుంది.
హ్మ్.
మనకి వీటిలో రేట్స్ వచ్చేసి ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ అయితే కనుక five hundred and fifty rupees పడుతుందండి.
హ్మ్.
Three X L, four X L, five X L అయితే కనుక సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి.
హ్మ్.
ఇది కూడా మనకు వచ్చేసి ఈ రోజు ఈవినింగ్ ఫైవ్ నుండి సేల్ అయితే స్టార్ట్ అయిపోతుంది.
హుహు.
మీకు ఆన్లైన్ ఆర్డర్స్ లో ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేసేయండి. ఏ సైజ్ కావాలో పర్టికులర్ గా చెప్తున్నామండి, ఏ సైజ్ కావాలి, ఎన్ని పీసెస్ కావాలి పట్టట్లేదండి. అది ఒక్కటి పెట్టండి, మంచి డిజైన్స్ అన్ని కలర్ కాంబినేషన్స్ ఉండేలా మీకు అయితే పంపిస్తాము. ఈ ఐటమ్ మీకు సేల్ వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ నుండి స్టార్ట్ అవుతుంది, ఎయిట్ వరకు ఉంటాము. తిరిగి మళ్ళీ ఆదివారం ఉదయం పది గంటల నుండి స్టార్ట్ అవుతుందండి. ఒకవేళ మీకు ఒకవేళ ఎన్ని పీసెస్ కావాలని చెప్పండి. షాప్ దగ్గరికి వచ్చినట్టు అయితే కనుక చాలా మంది కస్టమర్స్ అండి ఆ సైజ్ ఓపెన్ చేసి వాళ్ళంతటికి వాళ్ళే ఓపెన్ చేసి చూసేసుకుంటున్నారండి.
అవును.
అలా ఓపెన్ చేసి చూసుకోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు చూసుకుంటున్నప్పుడు రష్ ఉంటది కదా, ఇక్కడ చున్నీ ఒకవైపు పడిపోతుంది, బాటమ్ ఒకవైపు పడిపోతుంది, టాప్ వాళ్ళ చేతుల్లో ఉండిపోతుంది.
అవును. ఆ!
అలా మిస్ అయిపోతుందండి మాకు చాలా వరకు.
ఓకే.
ఎందుకంటే ఒకవేళ వాళ్ళకి సైజ్ సెట్ అవ్వక అలా ఇంకా ఫోల్డింగ్స్ రాక అలా నార్మల్ గా చుట్టేసి అక్కడ పక్కన పెట్టేస్తున్నారు.
హ్మ్. అట్లా వేసేస్తారు.
అలా పెట్టడం వల్ల మాకు ప్యాంట్ వేరైపోతుంది, చున్నీ వేరైపోతుంది.
అవును. హ్మ్.
మన నెక్స్ట్ ఎవరికైనా కస్టమర్ కి చూపించాలన్నా ఆ ప్యాంటింగ్ ఈ టాప్స్ ఇవన్నీ అయితే సెట్ అవ్వట్లేదు.
హ్మ్.
దానికోసం అయితే మీకు ఒకవేళ సైజ్ కావాలనుకోండి, మా పక్కనే మా స్టాఫ్ ఎవరో ఒకరు ఉంటారు, మీకు కనిపిస్తూ ఉంటారు.
హ్మ్.
హ్మ్.
వాళ్ళ దగ్గర తీసుకెళ్లి మాకు ఒకసారి సైజ్ చూపించండి అని అంటే కనుక వాళ్ళే ఓపెన్ చేసి చూపించి ఇచ్చేస్తారు.
ఓకే.
ఒకవేళ కనుక అలాగైనా కుదరలేదు అనుకోండి, ఎవరైనా మేము ఎవరైనా ఉంటాము ఇక్కడ షాప్ దగ్గరే, లేదా మీకు లాస్ట్ లో మీరు ఐటమ్ నచ్చిందంతా కూడా సెలెక్ట్ చేసేసుకొని బిల్లు దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక్కసారి మాకు చెప్పారనుకోండి, ఇలాగ పలానా సైజ్ చూసుకోవాలండి అంటే వెంటనే మీకు అయితే అక్కడే ఓపెన్ చేసి చూపించేస్తారు.
హ్మ్. హ్మ్.
మీకు అక్కడ సైజ్ ఓకే అనుకోండి, ఓకే తీసేసుకోవచ్చు ఐటమ్ అంతా.
హ్మ్.
లేదనుకోండి దాన్ని బట్టి మీకు మార్చి వెంటనే మీకు ఏ సైజులో ఇవ్వాలో దాన్ని బట్టి అయితే చూస్తారు.
హ్మ్.
ఇది వచ్చేసి Just only one piece వచ్చింది, ఎం సైజ్ లో వచ్చిందండి.
okay.
రోలో ఏదో ఓపెన్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఇదండి, ఇది వచ్చేసి మనకి బాటమ్ ఇలా ఉంది దీనికి.
హ్మ్.
ఇది ఓన్లీ మనకైతే టాప్ బాటమే వచ్చిందండి. మనకి ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీసే పడుతుంది. మీకు సైజెస్ చెప్పాం కదండి, ఎల్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ అయితే కనుక ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఓకే.
Next three X L, four X L, five X L అవి ఏవైనా సరే సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. మీకు ఏ సైజ్ లో ఎన్ని పీసెస్ కావాలి, ఏ మోడల్స్ లో కావాలి పెట్టేసండి. దాన్ని బట్టి అయితే మంచి డిజైన్స్ మీకు అయితే పంపిస్తాం. ఈ ఐటమ్ కి మనకి ఆన్లైన్ కొరియర్స్ కూడా ఉందండి. ఈ ఐటమ్ మనం ఎందుకంటే లాస్ట్ టైం కొన్ని కొన్ని మనకి లిమిటెడ్ స్టాక్ వస్తే కనుక ఆన్లైన్ లేదు అని చెప్పాము, షాప్ దగ్గర విజిట్ చేయాలండి అని చెప్పాము.
హ్మ్. హ్మ్.
కానీ ఈ ఐటమ్ కి మీకు ఎన్ని పీసెస్ వస్తే ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే ఇవ్వగలము, ఏ సైజ్ లో కావాలన్నా ఇవ్వగలము.
ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్, అలియాస్ అన్ని హెవీ క్వాలిటీస్ లో ఉన్నాయి.
ఓకే. హ్మ్.
మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి.
హ్మ్. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకైతే సిఎల్ లో జార్జెట్ బుటా శారీస్ అండి. ఇదంతా మనకి ఎస్ఎస్టీ ఐటమ్ కింద వస్తుంది.
ఓకే.
సేమ్ ఇదే బాక్స్ ప్యాకింగ్ లో వచ్చిందండి లాస్ట్ టైం అనేది. మనకి దాదాపుగా five fifty rupees, six hundred rupees అలా బాక్స్ ప్యాకింగ్ ఐటమ్ అండి. ఇప్పుడు ఏంటంటే మనకి just S S T or minor mistakes damage అలా కింద అయితే వస్తుంది మనకి.
ఓకే. హుహు.
మనకి మంచి రీజనబుల్ కాస్ట్ లో జార్జెట్ బుటా శారీస్ అండి. ఇదిగోండి, మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూద్దాము.
హ్మ్. మంచి కలర్ఫుల్గా అయితే ఉన్నాయండి శారీస్ అన్ని. రివర్స్ ఫోల్డింగ్ కదా? సో మామూలుగానే ఉంది.
కాదండి, నార్మల్ గానే ఉంది.
హ్మ్.
ఫస్ట్ అయితే మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇదే మేడం, ఇది పళ్ళు వస్తుంది.
ఓకే. హ్మ్.
ఇదండి శారీ మొత్తం చూడండి ఎంత బాగుంటుందో. ఇదంతా కూడా డార్క్ వైన్ షేడెడ్ అయితే వస్తుంది.
హ్మ్.
మొత్తం కూడా సిల్వర్ జరీ బుట్ట అండి. ఇది స్మాల్ బుట్ట ఉంది. సేమ్ దీంట్లోనే మనకి different different buta designs models అయితే వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇదే మేడం, ఇదంతా కూడా మనకి శారీ మొత్తం కూడా ఇలానే వస్తుంది. ఇదిగోండి,
హ్మ్.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
బ్లౌజ్ ఇది.
దేనైనా మనకి ముందుగానే చెప్పేస్తున్నామండి, ఎస్ఎస్టీ are CL ఏదైనా రావచ్చు, కానీ ప్రజలు మనకు ఓపెన్ చేసిన దాంట్లో అయితే ఏమీ లేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
అలానే మనకి ప్రతి దాంట్లో కూడా ఏది లేకుండా ఉంటుందని అయితే అనుకోవద్దు.
దీనిలో
ఖచ్చితంగా ఏదైనా మనకి మైనర్ మిస్టేక్ ఆర్ డ్యామేజ్ అంటే డ్యామేజ్ అంటే పెద్ద పెద్ద చినుకులు అలా కాదు, minor mistake or C L S S T అని అయితే మనం ముందు చెప్పేస్తున్నాం కాబట్టి ఏదైనా రావచ్చు అనేది తీసుకోండి.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి, ఇక్కడే వచ్చింది మనకి ఆల్రెడీ.
ఆ! ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుందిగా.
ఇదండి, జస్ట్ అక్కడ కింద వచ్చింది మనకి.
ఆ! అవును.
అలా ఖచ్చితంగా ఏదోటి అయితే వచ్చింది మనకైతే మాత్రం మంచి రీజనబుల్ కాస్ట్ వచ్చింది.
హ్మ్.
ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం మీకు మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి రాయల్ బ్లూ.
హుహు.
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు అయితే ఇలా వస్తుంది.
ఓకే.
ఇది మనం సేమ్ ఇదే ఐటమ్ మనం లాస్ట్ వీక్ లో పెట్టామండి.
హ్మ్. హ్మ్.
స్టాక్ అయితే మనం చెప్పాం టూ అవర్స్ అని చెప్పాం, ఓన్లీ సండే.
మార్నింగ్ టెన్ నుండి మనకి ట్వెల్వ్ కి ఆ టైం కల్లా స్టాక్ అయిపోయింది అని చెప్పాం. అలాగే స్టాక్ అయిపోయిందండి. కొన్ని కొన్ని ఏంటంటే మాకు ఒక ఎస్టిమేషన్ ఐడియా వచ్చేసిద్ది, దాన్ని బట్టి మేమైతే చెప్పేస్తాం.
బాగుందండి కలర్. అవును.
ఇదిగోండి, దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ అయితే రాలేదండి.
హుహు.
ఈ పీస్ కి మనకి బ్లౌజ్ లేదు. అంటే మనం అయితే ఇది కస్టమైజేషన్ పర్పస్ కానీ లేదా శారీ కానీ యూజ్ చేసుకోవచ్చు.
బ్లౌజ్ లేదు. హ్మ్.
అలానే ప్రతిదానికి బ్లౌజ్ ఉంటదని అనుకోవద్దు, లేదు రాదని అనుకోవద్దు.
హ్మ్. హ్మ్.
డ్యామేజ్ అయినా ఉండొచ్చు, ఏదైనా ఉండకపోవచ్చు. రేట్ అయితే మాత్రం కేవలం మూడు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఓకే.
ఒకవేళ మీకు శారీకి అయితే శారీ యూజ్ చేసుకోవచ్చు బ్లౌజ్ లేకుండా.
త్రీ ఫిఫ్టీ.
లేదంటే కనుక ఏదైనా డ్యామేజ్ ఏదైనా వచ్చిందంటే కనుక కస్టమైజేషన్ పర్పస్ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
అలా మంచిగా ఉంటది.
హ్మ్.
ఇదిగోండి, ఈ డిజైన్స్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా మనకైతే చాలా లిమిటెడ్ స్టాక్ లో.
హ్మ్.
ఇదిగోండి, ఇక్కడ ఇది ఈ కలర్స్ ఈ కలర్స్ మాత్రమే స్టాక్ అయితే ఉంది.
హ్మ్. ఇవి మాత్రమే.
కుదిరినంత త్వరగా అయితే రావడానికి ట్రై చేయండి. అయితే ఈ ఐటమ్ మనకి సేల్ వచ్చేసి సాటర్డే అన్నది లేదండి. ఈ ఐటమ్ సేల్ లో మీకు ఓన్లీ సండే మార్నింగ్ టెన్ నుండి స్టార్ట్ అవుతుందండి.
హ్మ్. హుహు.
సండే మార్నింగ్ టెన్ కి టెన్ కి వచ్చిన వాళ్ళకి మాత్రమే ఈ ఐటమ్ అయితే మనం స్టాక్ ఇవ్వగలము. ఈ ఐటమ్ కి మనకి ఆన్లైన్ ఆర్డర్స్ కూడా సాటర్డే అయితే ఆన్లైన్ ఆర్డర్స్ తీసుకోలేమండి.
హ్మ్.
ఈ ఐటమ్ కి మీకు ఆన్లైన్ ఆర్డర్స్ ఏదైనా చేయాలన్నా సరే ఆదివారం ఉదయం పది గంటల తర్వాతే, అది కూడా స్టాక్ ఉంటేనే ఆన్లైన్ లో అయితే ఆన్లైన్ అయితే మనం ఈ ఐటమ్ ఇవ్వగలమండి.
హ్మ్. ఓకే.
షాప్ దగ్గర విజిట్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే సండేనే కాబట్టి మేము ముందుగానే ఒకటి ఈ ఐటమ్ మనకి ఇన్ఫార్మ్ చేయడానికి అయితే మనం ముందుగానే చెప్తున్నాము.
హ్మ్.
ఒకవేళ సాటర్డే చూసుకొని మీరు సండే మార్నింగ్ వచ్చేలా ప్లాన్ చేసుకున్నట్టయితే కనుక మీకు ఈజీగా పని అయిపోద్ది.
ఓకే.
మార్నింగ్ టెన్ కి వచ్చిన వాళ్ళకి మాత్రమే ఈ ఐటమ్ అయితే స్టాక్ అందుద్దండి. ఈ ఐటమ్ అయితే మనకి సాటర్డే అన్నది అయితే సేల్ లో లేదండి. మీకు ఓన్లీ సండే మార్నింగ్ టెన్ కి ఎవరికైతే వస్తారో వాళ్ళకి మాత్రమే స్టాక్ దొరుకుద్ది. ఒకవేళ మీరు లేట్ గా వచ్చి అంటే ఒకవేళ ట్వెల్వ్ కి వన్ కి ఆ టైంలో వస్తే కనుక స్టాక్ ఉండకపోవచ్చు. షాప్ టైమింగ్స్ కూడా అండి ముందుగానే చెప్పేస్తాం. ఆదివారం వచ్చేసి పది గంటల నుండి ఆ, మధ్యాహ్నం ఒంటి గంట కల్లా వచ్చేసేయండి. ఒంటి గంట కల్లా ఒకటిన్నరకి షాప్ మొత్తం బంద్ అయిపోద్ది. అందుకని మీరు ముందుగానే వస్తే కొంచెం సెలక్షన్ కానీ దేనికైనా సరే టైం ఉంటుంది కాబట్టి.
హ్మ్. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకైతే ప్లాజో సెట్స్ అండి. వీటిలో వచ్చేసి మనకి ఫ్యాన్సీ వేర్ ఉంటాయి, నెక్స్ట్ పార్టీ వేర్ ఉంటాయి, కొన్ని వచ్చేసి మనకి daily wear rough and tough use అయితే ఉంటాయి. వీటిలో వచ్చేసి మనకి సైజెస్ కూడా చాలా లిమిటెడ్ అండి. ఓన్లీ ఎంఎల్ సైజెస్, ఈ టూ సైజెస్ లో మాత్రమే ఉంటాయి.
హ్మ్. హుహు.
వీటిలో కలర్ కాంబినేషన్స్, డిజైన్స్, మోడల్స్ అయితే చాలా ఉంటాయి.
హ్మ్.
ఇదే మేడం, మీకు జస్ట్ ఒక శాంపిల్ కి అయితే ఒక పీస్ అయితే ఓపెన్ చేద్దాము.
హ్మ్.
ఇది వచ్చేసి మనకి కాటన్ రేయాన్ తో వస్తుంది.
ఓకే.
డైలీ వేర్ కి రఫ్ అండ్ టఫ్ యూస్ అయితే చాలా బాగుంటుందండి. ఇదే మేడం, ఇది white and lavender shade combination లో వస్తుంది.
హ్మ్. హుహు.
ఇదే మేడం, దీనికి వచ్చేసి మనకి బాటమ్ అయితే ఇలా వస్తుంది.
హ్మ్. ఓకే.
ఇదే దీని బాటమ్ ఇది. దీనికి వచ్చేసి మనకైతే దుప్పట అయితే ఇలాగ వస్తుందండి.
హ్మ్.
ఇది డబల్ షేడెడ్ దుప్పట వస్తుంది.
డబల్ షేడ్ వస్తుంది. ఓకే.
ఇలా దుప్పటా సెట్ వస్తుంది. ఇది మొత్తం మనకి సెట్ అయితే ఇలా ఉంటుంది.
హ్మ్.
డైలీ వేర్ కి ఈ సమ్మర్ కి ఈ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. Rough and Use చాలా బాగుంటుంది.
okay.
ఇదిగోండి, వీటిలో వచ్చేసి మనకి కలర్స్ కాంబినేషన్స్ అయితే ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్.
హ్మ్. హ్మ్.
వీటిలో సైజెస్ చెప్తున్నాం కదండి, ఓన్లీ ఎంఎల్ ఈ టూ సైజెస్ మాత్రమే ఉంటాయి.
హ్మ్.
ఇదిగోండి, దీనిలో వర్క్ ప్యాటర్న్స్ మోడల్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. ఇదిగోండి, మనకి అది కూడా చాలా లిమిటెడ్ స్టాక్ వచ్చిందండి. ఇది మాత్రం మీకు ముందుగానే చెప్పేస్తున్నాము.
హ్మ్.
మీకు సేల్ కూడా మార్నింగ్ టెన్ నుండి స్టార్ట్ అవుతుంది. ఓన్లీ ఆదివారం మార్నింగ్ టెన్ నుండి సేల్ స్టార్ట్ అవుతుంది. ఇదే మేడం, ఈ యొక్క ప్యాటర్న్ వచ్చేసి ఈ వెరైటీలో వచ్చింది.
హుహు. షార్ట్ లెంత్ వచ్చింది.
షార్ట్ లెంత్ టాప్ మోడల్ వచ్చింది, షర్ట్ మోడల్ వచ్చింది.
ఓకే.
ఇది వచ్చేసి బాటమ్, దీనికి వచ్చేసి మనకైతే దుప్పట్టా ఇలా వచ్చింది.
ఆ! హ్మ్.
ప్లెయిన్ వచ్చేస్తుంది.
ఇదండి, ఇలా ప్లెయిన్ వచ్చింది దుపట్టా. ఇది ఒక మోడల్.
ఓకే.
నెక్స్ట్ దీంట్లో మనకి కొంచెం వర్క్ ప్యాటర్న్ అయితే వర్క్ ప్యాటర్న్స్ కూడా కొన్ని ఉన్నాయి.
హ్మ్.
ఇది ఒకటి ఉండేదండి, ఇదిగోండి చూడండి,
హ్మ్. హ్మ్.
ఇదే మేడం.
ఓకే.
ఇదైతే మన టాప్ అయితే ఇలా వస్తుంది.
హ్మ్.
దీని మనకి దుప్పట్టా అయితే ఇలా వచ్చింది. ఇదిగోండి,
ప్యాచ్ వర్క్ స్టైల్ వచ్చింది.
ఇదే మేడం, ఇది దుప్పట్టా వచ్చింది.
హ్మ్.
దీని బాటమ్ వచ్చేసి ఈ కలర్ అయితే వచ్చింది, పికాక్ బ్లూ.
హ్మ్.
ఇలా సెట్ అయితే మనకి ఇలా వెరైటీస్ మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది కూడా మీకు సేల్ వచ్చేసి సండే మార్నింగ్ టెన్ థర్టీ నుండి స్టార్ట్ అవుతుందండి.
హ్మ్. హుహు.
మీరు ఒకవేళ లేట్ గా వస్తే కనుక ఈ సేల్ అయితే అయిపోతుందండి.
హ్మ్.
ఎందుకంటే స్టాక్ మాత్రం ఈ ఐటమ్ కి మనకి లాస్ట్ టైం మొన్ననే రీసెంట్ గానే మనకి ఐటమ్ వచ్చింది.
హ్మ్.
దాదాపుగా టెన్ మినిట్స్ లో స్టాక్ అయిపోయిందండి. ఇది మనకి ఏంటంటే మిక్స్ లాట్ లో వచ్చినప్పుడు మనం ప్రత్యేకంగా చెప్పలేము ఎన్ని పీసెస్ వస్తాయి, ఎలా వస్తాయి, ఏ మోడల్స్ వస్తాయి, ఎంత త్వరగా అయిపోద్ది అని కూడా మేము చెప్పలేము.
హ్మ్. హ్మ్.
అందుకనే మీరు ఎంత త్వరగా వస్తే అంత త్వరగా స్టాక్ అయితే ఈ ఐటమ్ ఉంటుంది.
హ్మ్.
ఒకవేళ లేట్ గా వచ్చిన తర్వాత అయితే ఈ స్టాక్ అయితే ఉండదు. మేము అది ముందుగానే చెప్పేస్తున్నాం.
ఎంతండి ఇవి?
మీకు రేట్ అయితే మాత్రం మంచి రీజనబుల్ కాస్ట్ లో కేవలం ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ కే వస్తుందండి.
హ్మ్. Five fifty only.
ఐదు వందల యాభై రూపాయలకి వస్తుంది. ఇది మాత్రం మార్నింగ్ షాప్ టెన్ కి ఓపెన్ చేస్తామండి.
Okay.
టెన్ కి వచ్చిన వాళ్ళకి మాత్రమే ఈ స్టాక్ అయితే దొరుకుద్ది.
హ్మ్.
మీకు అది కూడా కొంచెం బల్క్ లాట్స్ అంటే కనుక మీకు తర్వాత మేము ఇంకా ఎక్కువ బల్క్ లాట్లు తెప్పిస్తాము.
ఓకే. హ్మ్. హ్మ్.
అప్పుడైతే మీకు అంటే sales purpose, online sales purpose వాళ్ళకి వీళ్ళందరికీ కూడా మనకైతే తర్వాత ఇంకా మంచి కలెక్షన్ అంటే ఈ ఐటమే ఇంకా ఎక్కువ బల్క్ లాట్ అయితే తెప్పిస్తాము.
హ్మ్. హ్మ్.
అప్పుడు మీకైతే మేమైతే ప్రొవైడ్ చేయగలము.
హ్మ్.
ప్రజెంట్ మాత్రం మనకి లిమిటెడ్ స్టాక్ తోనే ఉందండి ఈ ఐటమ్. ఏదైనా సరే five hundred and fifty rupees పడుతుంది.
ఓకే.
ఇదండి దీంట్లో వచ్చేసి మనకి ఇలా ఇదేదో ఒక ప్యాటర్న్, ఒకటే మోడల్ వచ్చిందండి అంబ్రెల్లాది.
హ్మ్. ఓకే.
ఇది కూడా మనకి ఏంటంటే బండిల్లో మనం టై చేసి పెట్టేస్తాం కాబట్టి మనకంతా కూడా బల్క్ ఇలా వేసేస్తాం.
హ్మ్. హ్మ్.
కస్టమర్స్ అడిగినప్పుడు మార్నింగ్ షాప్ టెన్ కి ఓపెన్ అయింది కదండి, అప్పుడు ఇలా మొత్తం బండిల్స్ అన్ని ఒక చోట వేసేస్తాము.
హ్మ్.
దాంట్లో ఏ పీస్ లో ఎవరికి ఏ తెలియదు కూడా మనం చెప్పలేము.
అవును.
అందుకని మీకు జస్ట్ శాంపిల్ దీనిలో వచ్చిన వెరైటీస్ మోడల్స్ అన్ని కూడా చూపిస్తున్నాము.
హ్మ్.
ఈ ఐటమ్ మనకి సాటర్డే వచ్చినా సరే సేల్ అయితే ఉండదండి. ఆన్లైన్ ఆర్డర్స్ కూడా ఈ ఐటమ్ మనం ఉంటేనే ఇవ్వగలమండి.
ఓకే. హ్మ్.
ఒకవేళ మేమైతే దాదాపు దొరకదని చెప్తాం ఆన్లైన్ ఆర్డర్స్ కి.
హ్మ్.
ఎందుకంటే సండే మార్నింగ్ టెన్ కి వస్తారండి కస్టమర్స్.
హ్మ్.
చాలా చాలా మంది జనాలు వస్తారండి, చాలా మంది వస్తారు ఈ ఐటమ్స్ కోసము.
అవును. హ్మ్.
అంత హెవీ రష్ అయితే ఉంటుంది.
హ్మ్.
దానికోసమని మేము అయితే చెప్పేస్తున్నాము, మార్నింగ్ టెన్ థర్టీ టెన్ కి ఎవరైతే వస్తారో వాళ్ళకి మాత్రమే స్టాక్ అయితే ఇవ్వగలము, వాళ్ళకి మాత్రమే స్టాక్ అయితే దొరికిద్ది.
హ్మ్.
ఇంకా లేట్ గా వస్తే కనుక మేమైతే ఏం చేయలేమండి.
ఓకే.
ఎందుకంటే మార్నింగ్ వచ్చిన వాళ్ళ నుండి మనం అయితే అందరికీ స్టాక్ ఇవ్వాలి కాబట్టి పొద్దున్న వచ్చిన వాళ్ళకి మనం అయితే ఇచ్చేస్తాము.
హ్మ్.
అది మేము చెప్పేస్తున్నాం టైమింగ్, ఈ టైంకి వస్తే కనుక మీకు స్టాక్ దొరికిద్దని చెప్తున్నాం.
హ్మ్.
లేట్ అయిద్దంటే కనుక ఇంకా మనం అయితే ఏం చేయలేము.
హ్మ్.
ఇది మాత్రం మనకి లిమిటెడ్ స్టాక్ తో వచ్చింది.
హ్మ్.
మనం రేట్ కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ కి ఇచ్చేస్తున్నాం. మంచి రీజనబుల్ కాస్ట్ లో ఈ సమ్మర్ కి అయితే రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.